రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఒక రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. అలా పడుకుంటే చాలండి, తెల్లవారేసరికి ఖచ్చితంగా అండి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలానే కాకుండా అన్ని సమస్యలు కూడా పోతాయని మనం చెప్పొచ్చు. అందుకే ఏంటంటే బుధవారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు బుధవారం అనగానే ఏంటంటే గణపతి గుర్తుకొస్తాడు కదండి. ఆ రోజున ఏంటంటే కనుక మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గణపతిని ఈ విధంగా పూజించుకుంటే మన జీవితం మారిపోతుంది, మన దరిద్రం పోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అందుకే బుధవారం రోజున మర్చిపోకుండా మీరు ముందుగా ఏంటంటే కనుక ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం వెళ్తున్నారు, ఏదైనా మంచి పని కోసం వెళ్తున్నారు, ఆ పని ఖచ్చితంగా జరగాలి. ఆ పని మీకు చాలా వరకు కూడా జరగట్లేదు అనుకుంటారనుకోండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బుధవారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అండి గణపతి నామాన్ని అంటే స్మరించుకుంటూ వెళ్ళండి. ఓం గం గణపతి నమః, లేదంటే ఓం వక్రతుండాయ నమః, లేదంటే కనుక ఓం గణేశాయ నమః అనుకుంటూ వెళితే మాత్రం మనం వెళ్ళిన పని తప్పనిసరిగా అండి ఏంటంటే జరిగి తీరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బుధవారం అండి ముఖ్యంగా రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో కొన్ని మార్పులను మీరు చూడగలుగుతారు. ఆ మార్పులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా బుధవారం అండి ప్రతిసారి కూడా పనులు పెండింగ్లో పడిపోతాయండి. మేము అనుకున్న పనులు అయితే అసలు జరగనే జరగవండి. ఎందుకు మాకే ఇలా జరుగుతుందో తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఒకటి గుర్తుపెట్టుకోండి, బుధవారం గణపతికి కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. బుధవారం రోజున గణపతికి ఏంటంటే కనుక కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి. మనం అనుకున్న పని జరుగుతుంది. అలానే కాకుండా మనం అనుకున్నట్టుగా మన జీవితం ఉంటుందన్నమాట. ఏంటంటే మనము అంటే గణపతికి అండి మనం స్నానం చేసుకొని శుచిగా గణపతి పటాన్ని క్లీన్ చేసుకొని కుంకుమతో బొట్టు పెట్టి ఎర్రటి మందార పూలను సమర్పించి ఆ తర్వాత కొబ్బరి నూనెను పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేసి గణపతి నామాన్ని 11 సార్లు ఏంటంటే గనక చక్కగా స్మరించుకోవాలి. అలానే ఏంటంటే గనక దీపం ఒకటే పెట్టకూడదు, ఆ దీపానికి చిన్న బెల్లం ముక్కను పెట్టేసి గణపతిని పూజించుకోవాలి. ఈ విధంగా ఇలా చేసుకుంటే ఏంటంటే కనుక మనం అనుకున్న పని అనుకున్న సమయానికి జరగటంతో పాటు మన జీవితం కూడా బాగుంటుంది, మనకుండే ఇబ్బందులు కూడా చిన్న చిన్నవి పోతాయని చెప్పొచ్చు. కాబట్టి ఒకవేళ మీకు పదే పదే మీ పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి అనుకోండి, అడ్డంకులు వస్తున్నాయి, అస్సలు కూడా ఆ పనులు ముందుకు వెళ్ళటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి, మళ్ళీ మళ్ళీ మీ అంతటా మీరే చేస్తారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసుకోండి. రూపాయి బిళ్ళ అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. రూపాయి బిళ్ళ లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. రూపాయి లేకపోతే మన జీవితం ఉండదని మనందరికీ తెలిసిందే కదా. అందుకే రూపాయి బిళ్ళతో ఏంటంటే కనుక ఈ విధంగా మీరు పరిహారం చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు పొందొచ్చు అనమాట. ఒక రూపాయి మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. రూపాయి వల్ల మనకుండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. రాత్రికి రాత్రి కొన్ని కష్టాల నుంచి మనం బయటపడతాం. అలానే కాకుండా మనం కోరుకున్నది కూడా జరుగుతుందనమాట. అందుకే బుధవారం రోజు కొంతమంది అంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఆచరించి ఫలితాన్ని పొందారనమాట. అది మనకేంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందండి. చాలామంది కూడా ఫలితం వస్తుందండి. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహస్థితి సరిగ్గా లేక, నమ్మకం అనేది లేక కొంతమందికి ఫలితం అనేది రాకపోవచ్చు. కానీ తప్పకుండా ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అనేది చెప్పుకోదగ్గ విషయం అనమాట.
అందుకే ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళని పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరెవరో చేతులు మారి మన దగ్గరకు వస్తుంది కదండి రూపాయి. ఆ రూపాయిని క్లీన్ చేసుకుంటే ఏంటంటే కనుక మనకు ఆ రూపాయి కొంచెం పవిత్రంగా మారుతుంది. అలా మారిన ఆ రూపాయి బిళ్ళను మీరు తీసుకొని ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. రాత్రికి తిన్న తర్వాత పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పుకోవాలండి. అంటే మీకు ఏ కష్టం వస్తుంది, ఏ బాధ వస్తుంది, దేనివల్ల సఫర్ అవుతున్నారు, అలానే కాకుండా మీకుండే ఇబ్బంది ఇదంతా కూడా ఉంటుంది కదా, దాని గురించి ఏంటంటే కనుక చక్కగా రూపాయి బిళ్ళకు చెప్పుకోవాలి. అంటే ముందు ఒక వ్యక్తి నించుంటే మనం ఎలా చెప్పుకుంటాం మన బాధని, అలా మనం ఏంటంటే మనసులోనే ఆ రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకుని చేతిలో ఏంటంటే పిడికిలు బిగించి గుండెకు దగ్గరగా పెట్టుకొని మనం ఏంటంటే బాధలన్నీ కూడా రూపాయి బిళ్ళకి చెప్పుకోవాలి. రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక అయస్కాంతంలాగా మన సమస్యల్ని కావచ్చు, మన బాధల్ని కావచ్చు, మన ఇబ్బందులను కావచ్చు తీసేసుకుంటుందన్నమాట. మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ విధంగా చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని మీ దగ్గర పెట్టుకుని పడుకోండి. అంటే మీరు దిండు కింద కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మీ జేబులో పెట్టుకోవచ్చు, మీ పర్సులో కూడా రూపాయి బిళ్ళను పెట్టుకోవచ్చు. అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఇలా పెట్టుకోండి అని కాదండి, ఎక్కడ పెట్టుకున్నా కానీ ఫలితం ఉంటుందన్నమాట. ఆ రూపాయి బిళ్ళనే రాత్రికి రాత్రి మీ కష్టాన్ని తీరుస్తుంది, మీ బాధని తీరుస్తుంది. మీరు ఏదైతే చెప్పుకుంటారో అదేంటంటే తప్పనిసరిగా అండి సిద్ధించేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఇలా చెప్పేసుకుని ఏంటంటే మీ దగ్గర పెట్టుకుని పడుకున్న తర్వాత ఇంకా తెల్లారి లేచిన తర్వాత అది దానం చేయాలండి. ఎవరికైనా ఇవ్వచ్చు, వీరికే ఇవ్వండి వాళ్ళకే ఇవ్వండి అని కాదు, ఎవరికైనా సరే పేదవారికి దానం చేయాలన్నమాట. అలా చేస్తే మనకుండే ఇబ్బంది పోతుంది, మనం కష్టం నుంచి బయటపడతాం. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. రూపాయి బిళ్ళకు మనం సంకల్పం చెప్పిన తర్వాత దిండు కింద పెట్టుకొని ఫోన్లు చూడటం కానీ, టీవీ చూడటం కానీ, పనులు చేసుకోవటం కానీ, వాకింగ్లు చేయటం కానీ ఇలాంటివి చేయకూడదు. వెంటనే మనం పడుకుంటున్నామన్నప్పుడు మాత్రమే ఆ పరిహారం చేసుకోండి. అలాంటప్పుడే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ అలా కాదు మేము ఇంకా కొంచెం సేపటి పడుకుంటామంటే కనుక కాసేపు ఆగండి. ఆగి మీరు పడుకునేటప్పుడు ఒక 5 నిమిషాల ముందు చేసుకోండి పరిహారం. అలా చేసేసుకుని మీరు ఏంటంటే కనుక చక్కగా ఫలితం అనేది పొందండి. అంతేకాని పని అంటే ఇలా రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పి అది దిండు కింద పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత వచ్చి పడుకుంటే దానివల్ల ఏం లాభం ఉండదండి, నష్టమే జరుగుతుంది. కాబట్టి అప్పటికప్పుడు మీరు పడుకునే ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాల ముందు కానీ చేసేసుకుని పడుకోవాలన్నమాట. అలా చేసుకుని పడుకోవటం వల్ల భారం దిగిపోతుంది, బరువు దిగిపోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. దేని గురించి అయితే మనం గట్టిగా చెప్పుకుంటామో అది తప్పక నెరవేరుతుంది. ఒకవేళ డబ్బు సమస్య అనుకోండి అది కూడా తీరుతుంది. అలా కూడా ఏంటంటే కనుక ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అలా కూడా మనం ఏంటంటే మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బుధవారం ఈ విధంగా కూడా ఆచరించవచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి తప్పక ప్రయత్నించండి. ఒక రూపాయినే కదా అనుకుంటాం, కానీ ఆ రూపాయి లేకపోతే మన జీవితమే నడవదండి. అలా రూపాయి లేకపోతే మన జీవితంలో ఏంటంటే కనుక ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనమాట. ఆ రూపాయితోనే ఏంటంటే కనుక మన జీవితం ముడిపడి ఉంటుందన్నమాట. ఆ రూపాయితోనే ఏంటంటే మన మనుగడ సాగుతుంది. రూపాయి లేకపోతే మన జీవితం శూన్యమని చెప్పొచ్చు. ఆ రూపాయి ఏంటంటే కనుక చెప్పాలంటే నిజానికి మన జీవితాన్ని నడిపిస్తుందండి. మనం ఏంటంటే ఒక్క రూపాయినే కదని తేలికగా తీసి పడేస్తాం, కానీ ఆ రూపాయి లేకపోతే మన లైఫే ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏంటంటే కనుక గమనించుకోండి.
ఇలా
ఎందుకంటే ఆ రూపాయితోనే మన జీవితం అనేది సాగుతుందన్నమాట. ఎందుకంటేనండి ఇప్పుడు 10 రూపాయల్లో రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా, అలానే కాకుండా లక్షల్లో రూపాయి తగ్గినా తగ్గినట్టే కదండి.
రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఒక రూపాయితో ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు అలానే కాకుండా విధి విధానాలను ఆచరించుకుంటే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. రాత్రి మనం చెప్పి పడుకున్నప్పుడు ఏంటంటే కనుక అయస్కాంతం కంటే స్పీడ్గా కూడండి మన కష్టాన్ని మన బాధని తీసేసుకుంటుంది. కొంతమందికి అయితే వెంటనే ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. కొంతమందికి ఫలితం అంటే కొంచెం లేటుగా రావచ్చు, కానీ రావటం అనేది జరుగుతుందండి. రాదని కాదు, వస్తుంది. ఒకటికి రెండు సార్లు ప్రయత్నించండి. ఏదైనా సరే నమ్మకంతో చేయాలి. ఏది చేసినా కానీ మనం ఏంటంటే కనుక ఫలితం వస్తుందని భావించుకుని చేసుకుంటేనే ఎక్కువగా మనం ఫలితం పొందే అవకాశం ఉంటుంది. అంతేకాని మనం ఏంటంటే కనుక చేసామంటే చేసాములే, చూద్దాములే తర్వాత అన్నట్టుగా మనం చెయ్యకూడదండి. అలా చేస్తే కూడా ఏంటంటే కనుక మనకు ఫలితం అనేది తక్కువగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఏది చేసుకున్నా నమ్మకంతో చేసుకుంటే తొందరగా దైవానుగ్రహం కలిగి మనకు ఫలితాలు అనేవి అధికంగా వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే నమ్మకంతో ప్రయత్నించండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఎప్పుడైనా సరేనండి ఏదైనా పెద్ద కష్టం వచ్చిందనుకోండి, చాలా బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు కదా పెద్ద కష్టం వచ్చినప్పుడు. అలా కష్టం వచ్చినప్పుడు ఒక రూపాయి తీసుకుని ఆ కష్టం ఏంటంటే ఆ రూపాయికి చెప్పి ఆ రూపాయిని పేదవారికి దానం చేయండి. పేదవారి దగ్గర ఎప్పుడు కూడా దేవుడు నివసిస్తూ ఉంటాడు. పేదవారికి దానం చేస్తే అది దేవుడికి దానం చేసినట్టే. అంటే దేవుడు తీసుకున్నాడంటే కనుక మన సమస్యని తీరుస్తాడని అర్థం అనమాట. అందుకే ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు ఇలా మీరు సంకల్పం చెప్పుకొని ఆ డబ్బును ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లని పేదవారికి దానం చేయండి. అలా దానం చేయటం వల్ల మీ సమస్యకు వెంటనే పరిష్కారం అనేది ఏదో ఒక రూపంలో కనిపిస్తుంది. ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక సమస్య తీరుతుంది, చక్కటి రిజల్ట్ కూడా వస్తుంది. కాబట్టి రేపు బుధవారం ఈ విధంగా ఆచరించి ఫలితం అనేది పొందండి. గణపతి అనుగ్రహాన్ని కూడా పాత్రలు కండి. ఇంకా తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు బుధవారం అండి, మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఇలా ఈ ఆకుని కాల్చడం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుంది, మీ జాతకం మారిపోతుంది. మీరేంటంటే కనుక పడుతున్న కష్టాలు నష్టాలన్నీ కూడా పోతాయండి. ఈ ఆకు ఏంటంటే కనుక కరివేపాకు అండి. కరివేపాకు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. కరివేపాకు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన ఆకండి. కరివేపాకు చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కరివేపాకు ఏంటంటే కనుక చెప్పాలంటే పరిహారాల పరంగా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కరివేపాకుతో చేసుకునే కొన్ని పరిహారాలు కూడా ఏంటంటే ఫలిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. జాతకంలో ఏంటంటే కొన్ని రకాల సమస్యలు ఉంటాయి. ఇప్పుడు రాహుకేతు ప్రభావాలు కావచ్చు, శని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం కావచ్చు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతులు సరిగ్గా లేకపోవటం, ఏది చేసినా కానీ కలిసి రాకపోవటం, ఏదో ఒక రకంగా సమస్యలు ఇలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలా వచ్చినప్పుడు మనం ఎంత బాధపడిపోతామండి, ఎంత ఇబ్బంది పడిపోతామండి, చాలా వరకు కూడా నష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం కదండి. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అలా మీ దగ్గరికి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలన్నా, గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలించాలన్నా, స్థితిగతులన్నీ కూడా మెరుగుపడాలి, మా జాతకం బాగుండాలండి, మాది దరిద్ర జాతకం అండి, మాది చండాలమైన జాతకం అండి, ఎన్నిసార్లు జాతక పరిశీలన చేయించుకున్నా కానీ మాకైతే పెద్దగా మార్పులు అయితే రాలేదండి. కొంతమంది ఏం చేస్తారండి చెప్పాలంటే కనుక జాతకం బాగాలేకపోతే ఇలాంటి పరిహారాలను ఆచరించరనమాట. అంటే ఇవి పనిచేస్తాయో లేవో, ఇవి ఫలిస్తాయో లేవో అన్నట్టుగా ఏంటంటే కొంతమంది వీటిని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇవేంటంటే కనుక ఆకులు కదా, ప్రకృతి నుంచి లభిస్తాయండి. ఈ యొక్క కరివేపాకు చెట్టు ఏంటంటే కనుక ఇచ్చే ఎనర్జీ కావచ్చు, ఇచ్చే ఫలితం అంతా ఇంత కాదనమాట. కేవలం బుధవారము రోజు, ఇది మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది, బుధవారము రోజు ఎవరైతే 5 కరివేపాకు ఆకులండి ఇలా రెబ్బలు తీసుకొని కాలుస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చెప్పాలంటే మెరికల్ జరుగుతుంది, ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుందన్నమాట. అలానే కాకుండా వారికి ఉండే అంటే ఇలా గ్రహాలు నీచ స్థాయిలో ఉండి చాలా ఇబ్బంది పెడతాయన్నమాట. కుజదోషాలు ఏర్పడటం, రాహుకేతు ప్రభావాలతో పాటు కొన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు ఏంటంటే ఎలాంటి పనులు జరగవు, కోరుకున్న కోరికలు కూడా తీరవు, జీవితం అంతా కూడా ఏంటంటే చీకటిమయంగా మారుతుందనమాట. అలా మారకుండా ఉండటానికి ఏంటంటే కనుక కరివేపాకండి చక్కగా ఉపయోగపడుతుందండి. కరివేపాకు ఏంటి, మాకు ఫలితం తెచ్చిపెట్టడం ఏంటి అని కొంతమంది నమ్మకం ఏంటంటే ఇలా రాళ్ళు రత్నాలు ఇలాంటివి కొన్ని ధరిస్తారండి. అలాంటివి ధరిస్తే కూడా జాతకం బాగుంటుందని ఒక నమ్మకం కదా. కానీ అది చాలా కాస్ట్తో కూడుకుని ఉంటుంది కాబట్టి అది మనం ధరించలేం కదా. అందుకే ఒక 5 కరివేపాకు రెబ్బల్ని తీసుకుని ఇప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకుంటే మెల్లిగా మెల్లిగా మార్పు వస్తుంది. కానీ ఒకటేసారి ఇప్పుడు కాల్చండి గంటకే ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కొంచెం సమయం పడుతుంది. కొంచెం ఏంటంటే కనుక మీరు వెయిట్ చేయాలండి, వెంటనే ఎలాంటి ఫలితాలు అయితే రావండి. ఇదేంటంటే కనుక తంత్రం కాదు యంత్రం కాదు కాబట్టి కొంచెం సమయం పడుతుంది, వెంటనే అయితే ఫలితం రాదు. ఒకసారి చేస్తే మనకు అర్థమైపోతుంది, రెండోసారి మనమే ఆటోమేటిక్గా చేసుకుంటామన్నమాట. ఆటోమేటిక్గా ఏంటంటే కనుక ఫలితం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా మీరు ఈ విధంగా ఏదైనా జాతకంలో ఇబ్బంది ఉంది, వెంటనే మాకు కొంచెం రిజల్ట్ రావాలనుకునే వాళ్ళు వెంటనే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అలానే ఏంటంటే కనుక ఏదైనా తీవ్రంగా జాతక సమస్య దోషం ఉంటే అది కూడా తొలగించుకోవటానికి కూడా ఈ విధంగా ఆచరించవచ్చు అనమాట. 5 కరివేపాకు రెబ్బల్ని తీసుకుని బుధవారం రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, జాతక సమస్య పోవాలనేసి చక్కగా సంకల్పం చెప్పుకొని 5 కరివేపాకు రెబ్బల్ని ఏంటంటే సింక్ దగ్గర నించొని కాల్చేయండి. అలా కాల్చడం వల్ల ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జాతక సమస్యల నుంచి, దోషాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఏవైనా సర్పదోషాలు ఉన్నా సరే అంటే అవి కూడా తొలగిపోతాయి. సర్పదోషాల నుంచి కూడా మీరు బయటికి రావడానికైతే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా కూడా ఏంటంటే ఈ పరిహారం మీకు పనిచేయటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ప్రయత్నించవచ్చు. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కరివేపాకు ఆకులని కాల్చేసి నీళ్లను పోసేయండి. మాకంతా కూడా మంచి జరగాలని చివరిలో చెప్పుకోండి. 5 ఆకులు కాల్చిన తర్వాత ఇది కొంచెం కాలేటప్పుడు చిటపట అంటుంది కాబట్టి చూసుకోండి. అలా చూసుకుని కాల్చేయండి. మీరు ఏంటంటే గ్యాస్ పై దగ్గర వెలిగించుకుని అక్కడికక్కడే కాల్చేసి సింకులో పోసి నీళ్ళను పోయొచ్చు. కొంతమందికి సింకులు ఉండవు కదా, వాళ్ళకి ఏంటంటే కనుక వాష్ ఏరియాస్ గచ్చులు ఉంటాయి కదండి, మనం బాసనలు కడుక్కునే గచ్చులు, అక్కడ కూడా మీరు ఏంటంటే కనుక కాల్చేసి నీళ్లను పోసాలి. వెంటనే అదేంటంటే కనుక మురికి నీళ్ళల్లో కొట్టుకుపోయేలాగా మనం నీళ్లను పోసేస్తే మనకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మన బాధలు పోతాయి, మనకు చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి బుధవారం రోజున ఖచ్చితంగా అండి మార్పుని చూడగలుగుతారు. ఆ మార్పుని చూసి షాక్ అయిపోతారు. కాబట్టి ఈ 2 పరిహారాలను ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మార్పు అనేది మీరు మీ కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఫలితం రాదేమో అనుకోకండి, వస్తుంది, కానీ వెంటనే అయితే రాదు, కొంచెం సమయం పడుతుంది. కొంచెం సమయం మనం ఓపికగా ఉంటే మనకు ఫలితాలు అనేవి ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట అండి.